Our channel Chirala sarees sarees Kalamkari top with dupatta అండి. ఎంత మంచి కాంబినేషన్ అంటే one of the best combination. Bottom dupatta కింద అయినా కుట్టించుకోవచ్చు, లేదా టాప్ విత్ దుప్పటా కింద ఒక లెగ్గిన్ అనేది వేసుకోవచ్చు అనమాట అండి. సెట్స్ అనమాట అండి. Just five hundred and ninety nine రూపీస్కే అనమాట అండి. దుప్పటా వచ్చేసేసి ఇలా మనకి ఫుల్ బ్లాక్ ప్రింటెడ్ తోటి రావడం జరుగుతుంది. ఇలాగా పెద్దది వస్తుందండి. దట్టు మనకి టాప్ అండి రెండు పావు మీటర్ పక్కాగా ఉంటుంది అనమాట అండి. చాలా మంది అడుగుతున్నారు, దట్టు పన్నా కూడా పెద్దదనమాట. సో ఎవరికైనా కూడా సూట్ అయిపోతుందండి. ఇందులో వాళ్ళ బ్లాక్ ప్రింట్స్లో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ తీసుకొచ్చారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా just five ninety nine rupees free shipping అండి. ఇది వచ్చేసి టాపు అలాగే దుప్పటా అండి. ఇది కూడా మనకి టాప్ విత్ దుప్పటా అండి. అలాగే టూ టు త్రీ లైవ్ జరుగుతుంది. లైవ్లో one of the best saris అనమాట అండి. Foil mirror work, stone mirror work, అలాగే ఆఫర్ శారీస్ అన్నీ కూడా చూపించేస్తాము. సో కంపల్సరీ లైవ్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసేయండి. మంచి కలంకారీ బాటమ్ దుప్పటా సెట్స్ అనమాట అండి. Just five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. బాటమ్ దుప్పటా సెట్స్ అండి ఇవన్నీ కూడాను. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. Five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. అలాగే వీడియోనైతే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన స్టోర్కి కూడా వచ్చేసేయండి. చీరాల చీరాల చుట్టుప్రక్కల ప్రజలైతే కనుక హ్యాపీగా మన స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్కి వచ్చేస్తే ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ ఏంటి, సారీస్ ఏంటి, పట్టు చీరలు ఏంటి అన్నీ కూడా ఉంటాయన్నమాట అండి. హ్యాపీగా మీకు నచ్చినవి చూసుకుని హ్యాపీగా తీసుకోవచ్చు. దట్టు మీరు ఇంట్లో ఉండి దూరం అయితే కూడా మీరు ఫ్యాన్ కింద ఉండి కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees pure cotton ikat dress materials అనమాట అండి. One of the best quality తోటి టాప్ వచ్చేసి ఇలాగ ఇక్కత్ టాప్ వస్తుందండి. బాటమ్ అనేది ఇలా వస్తుంది. దుప్పటా అండి. దుప్పటా అనేది ఇలా మనకి ప్రింటెడ్ దుప్పటా వస్తుందండి. కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్. అలాగే with in India free shipping అండి. టాప్ అండి, బాటము అండ్ దుప్పటా అండి. ప్రతి దానికి కూడా అలాగే వస్తాయండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. అలాగే త్రీ టు ఫోర్ లైవ్ జరుగుతుందండి. ప్రతిరోజు కూడా త్రీ టు ఫోర్ అండి. మీకు కావాల్సిన డ్రెస్ మెటీరియల్స్ అయినా శారీస్ అయినా ఏవైనా కానీ హ్యాపీగా లైవ్కి వచ్చేసేయండి. లైవ్లో చూసేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? త్రిబుల్ నైన్ అనమాట అండి. ఇది వచ్చేసి టాపు, ఇలాగే ఇది వచ్చేసి బాటము అండ్ దుప్పటా అండి.
త్రిబుల్ నైన్ అనమాట అండి. టాపు బోటము దుప్పటా అండి. అలాగే టాపు బోటము అండ్ దుప్పటా అండి. త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి. టాపు బోటము అండ్ దుప్పటా అండి. టాపు బోటము అండ్ దుప్పటా అండి. ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్ అండి. అలాగే with in India free shipping అండి. టాపు బోటము అండ్ దుప్పటా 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 అండి. ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి. టాపు బోటము అండ్ దుప్పటా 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 అండి. చూసారు కదండి, దుప్పటా బోటంకి ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ మ్యాచింగ్ తోటి దుప్పటా కూడా రావడం జరుగుతుందండి. టాపు బోటము అండ్ దుప్పటా అండి. త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి. టాపు బోటమ్ అండ్ దుప్పటా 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 అండి. టాపు బోటము అండ్ దుప్పటా అండి. టాపు బోటమ్ అండ్ దుప్పటా అండి. చాలా కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా కొత్త కలర్స్ వచ్చినాయి. చాలా మంది మొన్న వీడియో చేసినప్పుడు కూడా చాలా ఇష్టంగా తీసుకున్నారు. సో కొత్త కలర్ చార్ట్ వచ్చిందని చెప్పి వీడియో చేయడం జరిగిందనమాట అండి. ఈ కలర్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని మనకి స్క్రీన్ షాట్ పంపించారో వాళ్ళకి గిఫ్ట్ ఉందన్నమాట అండి. సో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక ఫోటో స్క్రీన్ షాట్ తీసుకుని మాకు అది షేర్ చేయండి. లక్కీ డిపి ద్వారా విన్నర్స్ని అనౌన్స్ చేయడం జరుగుతుందండి. అంటే దాంతోపాటు three to four special live ఉందన్నమాట అండి. ఈ డ్రెస్సెస్ మెటీరియల్స్ కూడా మీరు లైవ్లో మొత్తం ఓపెన్ చేసి ఏదైనా కావాలి అంటే పూర్తిగా చూడాలి అనుకున్న లైవ్కి వచ్చేసేయండి. అక్కడ మీరు మా స్టాఫ్కి ఇన్ఫార్మ్ చేస్తే వెంటనే వాళ్ళు మీకు ప్రతిదీ ఓపెన్ చేసి కూడా చూపిస్తారండి. Thank you friends. మీ ఉషా వంశీ. చూసారు కదండి దుప్పట్టా అండి. అలా సారీస్ సారీస్ మన సబ్స్క్రైబర్స్కి కంగ్రాచులేషన్స్ వీడియో అనమాట అండి. ఇంత మంచి శారీ తెలుసుకునే వాళ్ళు ఎవరో ఈరోజు చూసేద్దాము. ఈరోజు ఫస్ట్ రోజు కూడా అనమాట అండి, దసరా మొదటి రోజు. మరి అమ్మవారు ఈ శారీని ఎవరికి గిఫ్ట్గా ఇస్తారో ఒక్కసారి చూసేద్దామండి. బట్ ఇది రెండో రోజు రిలీజ్ అవుతుంది, ఫ్రైడే మార్నింగ్ లెవెన్కి పెడతాం కాబట్టి యాక్చువల్గా మేమైతే ఫస్ట్ రోజే తీస్తున్నాం అనమాట అండి. కంగ్రాచులేషన్స్ వీడియో కదా. సో నేనైతే ఒక్క చీట్ అయితే తీస్తున్నాను. మొత్తం నైంటీ త్రీ నెంబర్స్ అయితే మనకి సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టడం జరిగిందనమాట అండి. ఆ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ అండి, ఫైవ్ నైన్ అనమాట. Fifty nine five nine five four five seven fifty nine అండి. ఫిఫ్టీ నైన్ ఇక్కడ పెట్టడం జరిగింది. నేను చూపించానండి ఇదే శారీ తోటి చీటీలతోటి. సో ఫిఫ్టీ నైన్ కోటేశ్వరి అంటండి, Bapatla, like number eighty eight అంటండి. కంగ్రాచులేషన్స్ మేడం కోటేశ్వరి గారు, బాపట్ల నుంచి అనమాట. ఈ శారీ మీరు విన్ అయ్యారు. మరి నెక్స్ట్ ఏ శారీ ఇవ్వాలో మా స్టాఫ్ అయితే చెప్పాలండి.
మేడం మేడం మేడం
ఈ సారీ ఇవ్వండి మేడం.
వామ్మో,
నేను మేడం ఫస్ట్.
మేడం కాదు మేడం, నేను పోయినసారి మీరు కట్టుకున్న లాంటి చీర నేను తెచ్చాను.
ఈ సారీ ఒకటి కాదు రెండు కాదండి, ఇక్కడ టోటల్ మా స్టాఫ్ అయితే ఒక ఫైవ్ శారీస్ తీసుకొచ్చారనమాట. ఫైవ్ నెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది నెక్స్ట్ ఫ్రైడే రోజు, ఎందుకంటే మనకి దసరా దసరా రోజు కాబట్టి ఫైవ్ నెంబర్స్కి ఇవ్వడం జరుగుతుందండి. ఈ శారీస్ అయితే ఎదురు చూస్తున్నాయండి. మీరు చాలా సింపుల్ అనమాట. ఏదైతే ఈ వీడియో ఉందో ఈ వీడియోని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీ పేరు మీ ఊరు పేరు మాకు పంపించాలండి. బట్ మీరు పంపించిన తర్వాత మీరు మా సబ్స్క్రైబర్ అయ్యారో లేదో మేము చెక్ చేసుకుంటాం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి అప్పుడు లైక్ నెంబర్తో పాటు మాకు స్క్రీన్ షాట్ పంపించాలన్నమాట అండి. సో ఇంకెందుకండి ఆలస్యం, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నాలాంటి శారీస్ మీకు కావాలి అంటే కనుక హ్యాపీగా గెలుచుకోవచ్చు అనమాట అండి. లేదు ఉషా గారు మేము కొనుక్కుంటామన్నా కూడా మా దగ్గర రెడీ స్టాక్ ఉందన్నమాట, హ్యాపీగా కొనేసుకోండి. అండ్ శారీస్ అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పంపించండి, శారీని గెలుచుకోండి. ఫ్రైడే రోజు మార్నింగ్ లెవెన్కి సేమ్ డే వచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ the best అండి. అలాగే కోటేశ్వరి గారు కంగ్రాచులేషన్స్ బాపట్ల నుంచి. మీరు అడ్రస్ పంపించారంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీ శారీ మీకు డిస్పాచ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ కోటేశ్వరి గారు. Thank you friends. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.